ఆ రోజుల నుంచి హాతీరాం బావాజీ బంజారా సోదరులకు నేను బంజారాతో ఉన్నాను పాచికలు ఆడే దాంట్లో కూడా సార్ మా డ్రెస్సింగ్ కనిపెట్టిన దాంట్లో మీరు చూశారు ఇంతకుముందు, దానిలో పూజా గదిలో కూడా అట్లా. మళ్ళా మేము భోగ్ బండారో చేసేటప్పుడు ఆ రొట్టెలను బెల్లంతో చేసేవాళ్ళు, నెయ్యితోని. కాబట్టి ఇది మా సాంప్రదాయం. ఆ రోజుల నుంచి ఈ రోజులలో మేము ఆవులను సాధినాం, ఆవులను మేము పెంచినాం. మా జాతి ఎప్పుడు వచ్చినా కూడా ఆవులతోనే వచ్చింది తప్ప సింగిల్గా రాలేదు. కాబట్టి భగవంతుడు గోసేవ గోసేవ చేసిందే మేము ముందుగాల. కాబట్టి ఇంత ఆచారం గల్లా మేము కాబట్టి ముందుకు పోవాలని తప్పకుండా ఈ కమిటీ ద్వారా మనకు పోవాలి. తప్పకుండా గౌరవనీయులు మన డిప్యూటీ స్పీకర్ గారు మాట్లాడినట్టు తప్పకుండా ఇక్కడ అక్కడ బోర్డు మెంబర్ వేయాలి, ఇక్కడ ట్రస్ట్కు ఒక చైర్మన్ వేయాలి. ఇది మనం ఇది అయ్యే వరకు మనం పట్టు వదలకూడదని చెప్పేసి మీ అందరికీ రెండు చేతులతో హాతీరాం బావాజీ ఆశీస్సులు, ఆ బాలాజీ భగవాన్ ఆశీస్సులు, ఆ సేవాలాల్ మహారాజ్ ఆశీస్సులతోని తప్పకుండా ఈ కమిటీ సక్సెస్ అయ్యి మన ఆస్తులు ఒక హాతీరాం బావాజీ పేరు మీద ఉన్న ఆస్తులు తప్పకుండా సార్.